హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రేఖాశ్రీ అండి. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి. ఈ మదర్స్ డే సందర్భంగా మా పాప నా కోసం పాట పాడుతుందంట. సో అది మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాము. ప్రణది, నా కోసం పాట పాడతా అన్నావు కదా, పాడమ్మా ఇప్పుడు.
అమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా. తెల్లారాల పొద్దుగాల, అమ్మ నీ అడుగుల్లో అడుగేయాలా, అడుగేయాలా. కొమ్మ ఉయ్యాల కూన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా. Happy Mother's Day to all beautiful mothers.